G seven దేశాల్లో భారత్కు భాగస్వామ్యం లేనప్పటికీ ఇటలీలో జరుగుతున్న ఈ సదస్సుకు మోదీ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఇటలీలో పర్యటించిన మోదీ పలు దేశాల అధినేతలతో వరుస సమావేశాలు నిర్వహించారు. ఆయా దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే దిశగా మోదీ చర్చలు జరిపారు. అంతేకాక ఆధునిక టెక్నాలజీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆయా దేశాలకు మోదీ సూచించారు. అయితే అసలు మోదీ ఈ సమావేశానికి ఎందుకు హాజరయ్యారు? ప్రత్యేక అతిథిగా వెళ్లిన మోదీ భారత్ను జీ సెవెన్ దేశాల సరసన చేరుస్తారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఇటలీలోని అపులియాలో జీ సెవెన్ దేశాల సదస్సు నేటితో ముగిసింది. జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు జరిగిన ఈ సదస్సులో జీ సెవెన్ సభ్య దేశాలైన Canada, France, Germany, Italy, Japan, U K, America దేశాధినేతలు పాల్గొన్నారు. ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు, గాజా, ఉక్రెయిన్ యుద్ధంపై ఈ సమావేశంలో చర్చించారు. అయితే జీ సెవెన్ దేశాల్లో సభ్యత్వం లేకున్నా భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ సమావేశానికి హాజరయ్యారు. italy ప్రధాని మెలోని ఆహ్వానం మేరకు italy వెళ్లిన మోదీ అక్కడ బిజీ బిజీగా గడిపారు. America, Italy, Britain, France, Canada, Japan సహా పలు దేశాల అధినేతలతో ఆయన వరుసగా సమావేశమయ్యారు. జీ సెవెన్ దేశాలతో ద్వైపాక్షిక బంధాలను బలోపేతం చేసే దిశగా మోదీ చర్చలు జరిపారు. వరుసగా మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీకి దేశాధినేతలు శుభాకాంక్షలు తెలిపారు. ఇటలీలో జరుగుతున్న సమావేశాలకు హాజరైన మోదీ కీలక ప్రసంగం చేశారు. సాంకేతిక రంగంలో గుత్తాధిపత్యానికి తెరదించాలంటూ అంతర్జాతీయ సమాజానికి ఆయన పిలుపునిచ్చారు. ఆధునిక సాంకేతికతలు అందరికీ అందుబాటులోకి వచ్చేలా చూడాలని, అప్పుడే అసమానతల నిర్మూలన సాధ్యమవుతుందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను పారదర్శకంగా, సెక్యూరిటీగా మార్చడంతో పాటు అందరికీ అందుబాటులో తెచ్చేలా అన్ని దేశాలతో కలిసి భారత్ పనిచేస్తుందని మోదీ హామీ ఇచ్చారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, ఉద్రిక్తతల తాలూకా ఒత్తిడి గ్లోబల్ సౌత్ దేశాలకు సవాలుగా మారిందని మోదీ అన్నారు. ఆఫ్రికా దేశాల అభివృద్ధి, సుస్థిరత, భద్రత కోసం తాము కృషి చేస్తున్నామని, భవిష్యత్తులోనూ దాన్ని కొనసాగిస్తామన్నారు. జీ సెవెన్ దేశాల సదస్సుకు హాజరైన బ్రిటన్ ప్రధాని రిషి సునాక్తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ద్వైపాక్షిక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని ఈ రెండు దేశాలు నిర్ణయించాయి. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కోసం ఇరు దేశాల మధ్య జరుగుతున్న సంప్రదింపుల్లో పురోగతిపై మోదీ, సునాక్ సమీక్షించారు. సంబంధిత చర్చల వేగవంతంపై సంతృప్తి వ్యక్తం చేశారు. ద్వైపాక్షిక బంధాన్ని మరింత పటిష్టంగా మార్చుకోవాలన్న తమ ఆకాంక్షను పునరుద్ఘాటించారు. మేక్ india కు ప్రాధాన్యమిస్తూ రక్షణ రంగంలో వ్యూహాత్మక సహకారాన్ని పెంచుకోవాలని భారత్, ఫ్రాన్స్ నిర్ణయించాయి. గత ఏడాది కాలంలో మోదీ ఫ్రాన్స్ ప్రధాని మాక్రాన్తో నాలుగు సార్లు భేటీ అయ్యారు. జీ సెవెన్ సదస్సు సందర్భంగా ఇరు దేశాల మధ్య జరిగిన చర్చల్లో ద్వైపాక్షిక సంబంధాలపై మోదీ, మాక్రాన్ సమీక్ష నిర్వహించారు. రక్షణ, అణు, అంతరిక్షం, విద్య, కృత్రిమ మేధ సహా పలు రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఇంకా బలోపేతం చేసుకోవాలని నిర్ణయించారు. ఇక అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో మోదీ చర్చలు జరిపారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ను కలవడం ఎప్పుడూ సంతోషాన్నిచ్చేదనని మోదీ ట్వీట్ చేశారు. ప్రపంచ శ్రేయస్సు కోసం భారత్, అమెరికా కలిసి పనిచేస్తూనే ఉంటాయని మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. వీరిద్దరూ భేటీ అయిన ఫోటోలను మోదీ పోస్టు చేశారు. మరోవైపు జపాన్ ప్రధాని కిషిదాతో భేటీలో రెండు దేశాలకు ఉపయోగకరమైన ప్రాంతీయ అంశాలపై మోదీ చర్చించారు. ఇటలీతో ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై ఆ దేశ ప్రధానమంత్రి జార్జియా మెలోనీతో సమావేశంలో భారత ప్రధాని సమాలోచనలు జరిపారు. ఇక జీ సెవెన్ దేశాల సదస్సు వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉక్రెయిన్ అధ్యక్షుడితో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో పశ్చిమ దేశాల ఒత్తిడిని అధిగమించి భారత్ స్వతంత్ర వైఖరిని ప్రదర్శించింది. చర్చలు, దౌత్య మార్గాల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని సూచిస్తూనే రష్యా వ్యతిరేకంగా ఐరాసలో జరిగిన ఓటింగ్కు పలుమార్లు దూరంగా ఉంది. ఇదిలా ఉంటే ప్రస్తుత సమావేశంలో పుతిన్ సేనలతో జరుగుతున్న ఘర్షణకు సంబంధించి పలు అంశాలను మోదీకి జెలెన్స్కీ వివరించారు. ఇక ఈ జీ సెవెన్ సదస్సులోనూ రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధం గురించే చర్చ జరిగింది. ఫ్రీజ్ చేసిన రష్యన్ ఆస్తుల్ని ఉపయోగించి ఉక్రెయిన్కు యాభై బిలియన్ల డాలర్లు రుణం ఇచ్చేందుకు అమెరికా ప్రతిపాదన చేసింది. దీనికి సభ్య దేశాలు తమ అంగీకారం తెలిపాయి. ఇదిలా ఉండగా ఇక గతేడాది కాలంగా భారత్, కెనడా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసు తర్వాత ఈ రెండు దేశాల మధ్య గ్యాప్ వచ్చింది. అయితే జీ సెవెన్ సదస్సు సందర్భంగా ప్రధాని మోదీ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోతో భేటీ అయ్యారు. నిజ్జర్ హత్యతో భారత్ ప్రమేయం ఉందంటూ ట్రూడో ఆరోపణలు చేసిన తర్వాత ఇరు దేశాధినేతలు తొలిసారిగా భేటీ అయ్యారు. ఇక తుర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్, బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డసిల్వా, యుఏఈ అధ్యక్షుడు Mohammed bin Zayed Al Nahyan, Jordan రాజు అబ్దుల్లా టూ, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్లతో మోదీ భేటీ అయ్యారు. మరోవైపు జీ సెవెన్ సదస్సుకు పోప్ ఫ్రాన్సిస్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. కృత్రిమ మేధపై ఆయన ప్రపంచ దేశాలకు పలు సూచనలు చేశారు. ఇక ఈ సమావేశంలో భారత ప్రధాని మోదీ, పోప్ ఫ్రాన్సిస్ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పోప్ను భారత్లో పర్యటించాలని మోదీ కోరారు.